నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Karnataka Congress ప్రభుత్వం రాబోయే వర్షాకాల సమావేశాల్లో రోహిత్ వేముల బిల్లును రెండు వేల ఇరవై ఐదు అనే వివాదాస్పద చట్టాన్ని ప్రవేశపెట్టనుంది. మొదటి చూపులో ఈ బిల్లు సామాజిక న్యాయం వైపు ఒక అడుగుగా కనిపిస్తుంది. ఇది కళాశాలలు మరియు విశ్వవిద్యాలయాల్లో కుల లేదా గుర్తింపు ఆధారిత వివక్ష నుండి అణగారిన వర్గాలైన ఎస్సీలు, ఎస్టీలు, ఓబీసీలు మరియు మతపరమైన మైనారిటీల నుంచి విద్యార్థులను రక్షించడానికి ప్రయత్నిస్తుంది అని పేర్కొంది. కానీ వాస్తవానికి ఈ ప్రతిపాదిత చట్టం భారతదేశంలో న్యాయబద్ధత, విద్యా స్వేచ్ఛ మరియు ఉన్నత విద్య యొక్క సమగ్రతకు ప్రమాదకరమైన ముప్పును కలిగిస్తుంది. రెండు వేల పదహారులో విషాదకరంగా ఆత్మహత్య చేసుకున్న Hyderabad central university scholar Rohith Vemula పేరు మీద ఈ బిల్లు పేరు పెట్టారు. అయితే బిల్లు రచయితలకు అసౌకర్యంగా అనిపించే మలుపులో వేముల వాస్తవానికి షెడ్యూల్ కులానికి చెందినవాడు కాదని పోలీసుల దర్యాప్తులో తేలింది. ఇక కోర్టుకు సమర్పించిన క్లోజర్ రిపోర్టు ప్రకారం అతనికి ఈ విషయం తెలుసు మరియు బహిర్గతమైతే అతని విద్యార్హతలు రద్దు చేయబడి ప్రాసిక్యూట్ చేయబడవచ్చునని భయపడ్డాడు. అతని మరణానికి విశ్వవిద్యాలయ అధికారులే కారణమని నిర్ధారించడానికి ఎటువంటి ఆధారాలు లేవని కూడా నివేదిక స్పష్టంగా పేర్కొంది. అయినప్పటికీ కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ మరియు దాని పర్యావరణ వ్యవస్థ కథను రాజకీయ చిహ్నంగా ఉపయోగించుకోవడానికి ప్రాధాన్యతనిచ్చింది. వ్యక్తిగత విషాదాన్ని శాసన మందుగుండుగా సామాగ్రిగా మార్చుతుంది. క్యాంపస్లో ఎంపిక చేసిన విద్యార్థుల బృందానికి చట్టపరమైన అధికారాలను విస్తృతం చేయాలని బిల్లు ప్రతిపాదిస్తోంది. కర్ణాటకలోని ఏదైనా ప్రభుత్వం, ప్రైవేటు లేదా డిమ్డ్ విశ్వవిద్యాలయంలోని ఏ ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ లేదా మైనారిటీ విద్యార్థి అయినా, ఏ విద్యార్థి అధ్యాపక సభ్యుడు లేదా విశ్వవిద్యాలయ సిబ్బంది పైన మినహాయింపు లేదా అన్యాయ ఫిర్యాదు చేయవచ్చు. ఈ ఫిర్యాదులు ఒకసారి దాఖలు చేయబడితే అవి స్వయంచాలకంగా బెయిల్ లేని మరియు శిక్షార్హమైన నేరాలుగా మారతాయి. అంటే పోలీసులు వారెంటు లేదా దర్యాప్తు లేకుండా నిందితుడిని అరెస్ట్ చేయొచ్చు. విచారణ జరగడానికి లేదా నేరం నిరూపించడానికి ముందే నిందితుడు ఒక లక్ష వరకు పరిహారం చెల్లించాల్సి ఉంటుంది. దోషిగా తేలితే నిందితుడు కనీసం ఒక సంవత్సరం జైలు శిక్షను ఎదుర్కొంటాడు. ఇది మూడు సంవత్సరాల వరకు పొడిగించబడుతుంది. అటువంటి సంఘటనకు సహాయం చేసినట్లు నేర నిరోధించడంలో విఫలమైనట్లు ఆరోపించబడిన వారు కూడా జైలు శిక్షను అనుభవించాల్సి ఉంటుంది. ఈ చట్టపరమైన చట్టం సత్యం లేదా న్యాయానికి ప్రాధాన్యత ఇవ్వదు. ఇది తగిన ప్రక్రియను ఆరోపణల ఆధారిత శిక్షతో భర్తీ చేస్తుంది. జనరల్ కేటగిరీకి చెందిన విద్యార్థి లేదా రక్షిత వర్గ సహచరుడితో విభేదించే, వాదించే లేదా విద్యాపరంగా పోటీ పడే ఎవరైనా ఎటువంటి ఆధారాలు, రక్షణ మరియు న్యాయానికి హామీ లేకుండా చట్టపరమైన పీడకలలోకి లాగపడవచ్చు. ఇది సామాజిక న్యాయం పేరుతో భయాన్ని సంస్థాగతీకరిస్తుంది. అత్యంత ఆందోళనకరమైన అంశం ఏంటంటే ఈ బిల్లు తప్పుడు లేదా దురుద్దేశపూరిత ఫిర్యాదులకు ఎటువంటి అర్థవంతమైన పరిణామాలను అందించదు. దుర్వినియోగాన్ని నిరోధించే శక్తి లేదు. దీనివల్ల వ్యక్తులు చట్టాన్ని వ్యక్తిగత కక్ష సాధింపులకు లేదా రాజకీయ మార్కుల పరిష్కారానికి ఒక సాధనంగా ఉపయోగించుకోవడం సులభం అవుతుంది. హాస్టల్ గది వివాదాల నుంచి విద్యాపరమైన విభేదాలు లేదా క్యాంపస్ ఎన్నికల పోటీల వరకు బిల్లు యొక్క అస్పష్టమైన భాష కింద ఏదైనా వివక్షగా చిత్రీకరించబడుతుంది. చట్టం ఒక వివిక్త ప్రయోగం కాదు. ఇది యూపీఏ పాలనలో ప్రవేశపెట్టిన మతహింస బిల్లు ద్వారా భారతదేశ న్యాయ వ్యవస్థను తిరిగి వ్రాయడానికి కాంగ్రెస్ పార్టీ చేసిన ప్రయత్నాన్ని దగ్గరగా పోలి ఉంటుంది. రుజువు భారం నిందితులపైకి మారే రెండు అంచెల న్యాయ వ్యవస్థను ప్రతిపాదించినందుకు ఆ బిల్లు విస్తృతంగా విమర్శించబడింది మరియు మతహింస కేసులలో మెజారిటీ సమాజం బాధ్యత వహించాలని భావించింది. తీవ్ర ప్రజా వ్యతిరేకత మరియు చట్టపరమైన విమర్శల కారణంగా ఆ బిల్లు ఎప్పుడూ ఆమోదించబడలేదు. Rohith Vemula Bill ఈసారి విద్యార్థుల రక్షణ ముసుగులో అదే ప్రమాదకరమైన నమూనాను అనుసరిస్తుంది. ఒకవేళ అది ఆమోదం పొందితే విశ్వవిద్యాలయాలు ఆధారపడే నమ్మకం మరియు యోగ్యత సమతుల్యతను నాశనం చేస్తుంది. ఆరోపణలు ఎదుర్కొంటామనే భయంతో ఉపాధ్యాయుల పనితీరు తక్కువగా ఉన్న విద్యార్థులను క్రమశిక్షణలో పెట్టడానికి వెనుకాడవచ్చు. విద్యార్థులు బహిరంగ చర్చకు దూరంగా ఉంటారు, స్వీయ సెన్సార్స్ ను నివారించుకుంటారు లేదా చట్టపరమైన ప్రమాదాన్ని నివారించడానికి కుల ఆధారిత సమూహాలలో ఉంటారు. నిర్వాహకులు రిస్క్ విముఖతగా మారుతారు. న్యాయంగా ఉండడం కంటే సమ్మతిపై ఎక్కువ దృష్టి పెడతారు. తరగతి గది ఇకపై స్వేచ్ఛ విచారణ స్థలంగా ఉండదు. ఇది చట్టపరమైన మైన్ ఫీల్డ్ అవుతుంది. ఇక ఇంకా దారుణంగా ఈ బిల్లు జాతీయ నమూనాగా ఉపయోగించబడే ప్రమాదం ఉంది. కర్ణాటకలో అమలు చేస్తే దీనిని ఇతర కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలలో సులభంగా పునరావృతం చేయవచ్చు. దేశవ్యాప్తంగా క్యాంపస్లను సైద్ధాంతిక పోలీసింగ్ మరియు రివర్స్ వివక్షత కేంద్రాలుగా మారుస్తుంది. చట్ట బాధితులకు ప్రతిఫలం ఇవ్వడమే కాదు, ఇది దానిని క్రోడీకరించింది. భారతదేశంలో ఇప్పటికే బలమైన రక్షణలు ఉన్నాయని గమనించడం ముఖ్యం. ఎస్సీ ఎస్టీ చట్టం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ప్రపంచంలోనే అత్యంత కఠినమైన వివక్షత నిరోధక చట్టాల్లో ఒకటి. అమలులో సమస్యలు కొనసాగితే వాటిని సున్నితత్వం, శిక్షణ మరియు మెరుగైన సంస్థాగత పద్ధతిలో పరిష్కరించాలి. కానీ ఈ కొత్త బిల్లు రక్షణలను మెరుగుపరచదు. ఇది సహజ న్యాయాన్ని దాటివేస్తుంది మరియు సమానత్వం, న్యాయమైన రాజ్యాంగ విలువలకు విరుద్ధంగా ఉండే గుర్తింపు ఆధారిత శిక్ష వ్యవస్థలను ప్రవేశపెడుతుంది. ఇక్కడ ఒక స్పష్టమైన నమూనా ఉంది. నిజాయితీ గల సంభాషణల ద్వారా నిజమైన సమస్యలను పరిష్కరించడానికి బదులుగా కాంగ్రెస్ భావోద్వేగాలను రేకెత్తించడానికి, విద్యార్థి సంఘాలను విభజించడానికి మరియు రాజకీయ మద్దతును సమీకరించడానికి గుర్తింపు ఆధారిత చట్టాన్ని ఉపయోగిస్తున్నట్లు కనిపిస్తుంది. కుల ఆధారిత కథనానికి విరుద్ధమైన వాస్తవ ఆధారాలు ఉన్నప్పటికీ ఈ చట్టాన్ని రోహిత్ వేముల పేరుతో ముడిపెట్టడం కొనసాగించడం ద్వారా పార్టీ ఎన్నికల లాభం కోసం ఉద్దేశపూర్వకంగా తప్పుడు సమాచారం అందిస్తుంది. విశ్వవిద్యాలయాలు మేధోవృద్ధికి, చర్చకు మరియు స్వేచ్ఛగా ఆలోచన మార్పిడికి సురక్షితమైన ప్రదేశాలుగా ఉండాలి. విద్యా వివాదాలు లేదా సైద్ధాంతిక విభేదాలు కారణంగా విద్యార్థులు లేదా అధ్యాపకులు జైలుకు భయపడాల్సిన ప్రదేశాలు అవి కావు.
విభజన మరియు క్రూరమైన చట్టాలను ముందుకు తీసుకురావడానికి న్యాయం యొక్క భాషను దుర్వినియోగం చేయడం పురోగతి కాదు, ఇది తిరోగమనం. ఈ చట్టం వల్ల అతిపెద్ద నష్టం వాటిల్లేది విద్యార్థులే. ముఖ్యంగా ప్రతిభ మరియు కృషి ఆధారంగా విజయం సాధించడానికి ప్రయత్నించేవారు. సంభాషణ స్థానంలో భయం వచ్చినప్పుడు మరియు చట్టాన్ని కవచంగా కాకుండా ఆయుధంగా ఉపయోగించినప్పుడు అభ్యాసం చనిపోతుంది. చట్టపరమైన ముప్పు మరియు సామాజిక అపనమ్మకం ఉన్న వాతావరణంలో విద్యా వృద్ధి చెందదు. Rohith Vemula Bill అని పిలువబడేది రక్షణాత్మక యంత్రాంగం కాదు. ఇది విశ్వవిద్యాలయ ప్రాంగణాలో రాడికల్ కార్యకలాపాలను చట్టబద్ధం చేయడానికి మరియు దేశ వ్యతిరేక శక్తులకు చట్టపరమైన రోగనిరోధక శక్తిని అందించడానికి రూపొందించబడిన రాజకీయ ఆయుధం. రోహిత్ వేములను అంబేద్కర్ స్టూడెంట్స్ అసోసియేషన్ మరియు స్టూడెంట్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా వంటి తీవ్రవాద విద్యార్థి సంఘాలలోకి నెట్టివేసిన శక్తులే ఇప్పుడు తమ ఎజెండాను సంస్థాగతించడానికి ప్రయత్నిస్తున్నాయి. ఈ గ్రూపులు విద్యార్థులను సుప్రీంకోర్టు తీర్పును బహిరంగంగా ధిక్కరిస్తూ దోషిగా తేలిన ఉగ్రవాది యాకూబ్ మెనన్ను చట్టబద్ధంగా ఉరితీయడాన్ని నిరసిస్తూ అతనిని కీర్తిస్తూ ఆందోళనకు ఎలా దారి మళ్లించాయో మనం మర్చిపోకూడదు. ఇవి వివిక్త సంఘటనలు కావు. అవి క్యాంపస్లను రాడికలైజ్ చేయడానికి, న్యాయ వ్యవస్థను కించపరచడానికి మరియు దేశాన్ని అస్థిరపరచడానికి బాగా ప్రణాళిక వేసిన ప్రయత్నాన్ని సూచిస్తాయి. ఈ బిల్లు అమల్లోకి వస్తే మనం విశ్వవిద్యాలయాలు వేర్పాటువాదం, దేశద్రోహం మరియు విధ్వంసానికి నిలయాలుగా మారతాయి. భారత్ తేరే తుకుడే హోంగే, ఇన్షా అల్లా ఇన్షా అల్లా వంటి భయానక నినాదాలు చేసేవారిని, ఉగ్రవాదాన్ని కీర్తించే వారిని మరియు విద్యార్థి హక్కులు, సామాజిక న్యాయం అనే అనుకూలమైన ముసుగులో భారత్పై ద్వేషాన్ని బహిరంగంగా రెచ్చగొట్టే వారిని ఇది ధైర్యం చేస్తోంది. ఇది రోహిత్ వేములకు న్యాయం గురించి కాదు, ఇది జాతీయ ఐక్యతకు ముప్పు కలిగించే తీవ్రవాద రాజకీయాలకు చట్టపరమైన కోటను సృష్టించడం గురించి. చట్టం నిజమైన విద్యార్థులను రక్షించాలి మరియు రాజ్యాంగాన్ని సమర్థించాలి. దేశాన్ని లోపల నుండి ముక్కలు చేయడానికి ప్రయత్నించే వారికి పొగ తేరగా పనిచేయకూడదు. Rohith Vemula Bill అన్యాయాన్ని సరిదిద్దేది కాదు. ఇది క్యాంపస్లో విభజన, నిఘా మరియు ప్రతీకార రాజకీయాలకు చట్టబద్ధంగా అనుమతించబడిన సాధనం. దీనిని గౌరవం మరియు చేరిక అనే భాషలో ప్రతిపాదింపవద్దు, కానీ దాని ప్రభావాలు ఏదైనా కావచ్చు. గత గాయాలను మాన్పడానికి బదులుగా ఇది కొత్త గాయాలను సృష్టిస్తుంది. విద్యార్థులను శక్తివంతం చేయడానికి బదులుగా ఇది వారిపై అనుమానం మరియు భయంతో భారం వేస్తుంది. భారతదేశ క్యాంపస్లలో విద్య, న్యాయం మరియు సామరస్యం యొక్క భవిష్యత్తు గురించి మనం శ్రద్ధ వహిస్తే ఈ బిల్లు చట్టంగా మారే ముందు దానిని సవాల్ చేయాలి. అవునంటారా కాదంటారా? Rohith Vemula బిల్లును భారీ ఎత్తున నిరసించాలి. మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు చెప్తున్నానండి, R voice, R voice political రెండు కూడా మన ఛానల్సే అండి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్ మన ఛానళ్లకు కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అప్పుడే ఆ వీడియోస్ వైరల్గా మారడానికి కారణమవుతాయి. అలాగే కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా చేయూతనందించి నడిపించండి. ఆ పూర్తి బాధ్యత మీదే. దానికోసం సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. జై హింద్, జై భారత్.